స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్నయ్య బిర్యానీ, బిర్యానీ కర్రీ మామూలుగా ఉండదు.
ముందుకు వస్తున్నాము. సండే స్పెషల్ అండి, బగారా రైస్ చేసాము, చికెన్
వీడియో కూడా పెడతాను. కంపల్సరీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, మర్చిపోవద్దు ప్లీజ్. నా కోసం చూపిస్తాను రండి. కాలుతుందా? కాలుతా నేను తీస్తాను, నేను తీస్తాను. కాలితే ఎలా తీస్తాను? దూరం నుండి చూడు, నేనే తీపిస్తాను, అందరికీ చూపి. దా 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 రండి రండి రండి. చూడండి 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 చూడండి. ఇది bagara rice, okay, chicken, okay curry. అవ్వా సూపర్ సూపర్గా ఉంది. ఫోటో తీ బేటా.
హలో అండి, ఇప్పుడు మా అన్నయ్య ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాడు. ఎందుకో తెలుసు కదా, ఆనియన్స్ ఎందులోకి, చికెన్ కర్రీలోకి, అలాగే బగారా అన్నం కోసము. బగారా రైస్ చేసినప్పుడు చాలా ఆనియన్స్ ఉండాలి. బట్ ఇప్పుడు మేమైతే చికెన్ కర్రీలోకి అయితే ఈ ఉల్లిపాయలు ముక్కలు తరిగి తరిగి అందులో వేసి లాగుతాడు మా అన్నయ్య. అది మిక్సీ లాంటిది, ఇది న్యాచురల్గా ఉంటుంది. కరెంటుతో అయితే బాగోదు అని ఇలా చేస్తారు. మా అన్నయ్యకి చాలా ఇష్టం ఇలా చేయడం అంటే. సో ఇంకా ఒక రెండు ఉల్లిపాయలు ఉన్నాయి, అవి కూడా ఇలా చేసేస్తే అయిపోతుందని మా అన్నయ్య ప్లాన్ చేసిండు. తర్వాత ఏం చేస్తాము, ఉల్లిపాయలు అయిపోయిన తర్వాత అది బాగా పేస్ట్ చేశారు. ఇప్పుడు రైసు బగారా అన్నం కోసము ఒక గ్లాసు రైస్ తీసుకున్నాము. పెద్ద గ్లాసేలండి, బాగా కడిగేశాడు మా అన్నయ్య. ఆనియన్స్ మళ్ళీ ఎందుకని మీకు డౌట్ రావచ్చు. మరి చికెన్ తాలింపులోకి పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర బాగా కడిగేసాము, బాగా నీట్గా తీసుకున్నాము, మంచిది తీసుకున్నాములేండి కొత్తిమీర, ఎందుకంటే చికెన్ మంచి ఫ్లేవర్ రావాలి, మంచి వాసన. ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కారంగా లేవులేండి పచ్చిమిర్చి అయితే. చూసారా ఎంత చిన్నగా తరుగుతున్నాడు అన్నయ్య. మరి ఎక్కువ కారం లేవు కదా, ఎలా తరిగినా పర్వాలేదని చెప్పాను, అందుకోసమని తిన్నగా కట్ చేస్తున్నాడు. ఓకే అన్నయ్య, మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సరిపోతాయి.
అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఈజీగా అవుతుందని ఒక దగ్గర పెట్టుకున్నాము. చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే మనము చికెన్ కర్రీలోకి ఎక్కువ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెను తయారు చేసుకుందాము. చికెన్ ఫస్ట్ బాగా కడిగేసాడు అన్నయ్య. కడిగేసి అందులో పసుపు కొంచెం అన్నీ పెరుగు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసి మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచారు కర్రీ. అట్లా తర్వాత పెరుగుతో వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే తిన్నాను. ఇప్పుడు చికెన్ కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ముందుగా మనము రెడీగా ఉన్న చికెన్ని పోపు పెట్టుకోవాలి కదా, తాలింపు పెట్టాలి. కుక్కర్ బాగా కడిగేసాము. స్టవ్ వెలిగించి అన్నయ్య కుక్కర్లో నీళ్ళు లేకుండా తీసుకోవాలి. కుక్కర్ బాగా కాగినాక ఆయిల్ వేసుకోవాలి. మా అన్నయ్య అయితే చిన్న స్పూన్లు అండి, అందుకోసమే నాలుగు సార్లు వేసిండు. జీలకర్ర వేసిండు, పోపు దినుసులు అన్నీ వేస్తున్నాడు. చికెన్లో కొంచెం బిర్యానీ మసాలా వేసితే బాగుంటాయి. చెక్కలు ఉంటాయి కదా, లవంగ మొగ్గలు, జై శ్రీరామ్, లవంగ మొగ్గలు అన్నీ వేస్తే బాగుంటాయని మా అన్నయ్య ఫ్లేవర్ కోసం చాలా వేసిండు. చూస్తున్నారు కదా, మనమైతే ఇలా ఇలా వేసేస్తాము, చాలా కలుపుకుంటాము. ఉల్లిపాయలు వేసాము. ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేస్తాము. ఉల్లిపాయలు ఏం చేస్తామంటే బాగా మగ్గినాక, అయ్యో రెండుసార్లు ఆయిల్ చెప్పాను కదా, స్పూన్ చిన్నదని రెండుసార్లు వేసాము మేము. ఫస్ట్ వేసాము, తర్వాత వేసాము. ఉల్లిపాయలు బాగా ఉడికిపోయిన తర్వాత, ఉల్లిపాయలు బాగా వేగినాకే మనం చికెన్ వేస్తాము. సో బగారా రైస్ అయితే ఒకవైపు అయిపోతుంది, చికెన్ కూడా ఒకవైపు అయిపోయింది. సో ఫినిషింగ్ అయిపోయింది, ఇప్పుడు తినడమే ఉంది. స్టార్ట్ చేద్దాం రండి.
Sunday special chicken curry Hyderabadi style and this is bagara అన్నం, బగారా రైస్.
Okay, ఓకే. చికెన్ మట్టుగా చాలా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది.
కొన్ని కొమ్మ గుమగుమలాడుతుంది.
ఓ ఇక్కడ చూడండి, రెడీగా ఉన్నాడు మురళి అన్న.
ఇప్పుడు
ఎంత టైం పట్టింది? చిక్ one hour.
one hour, just one అవర్లో ఇది కుకింగ్ చేసాము.
ఇది chicken bug rice one అవర్లో వండేశారు.
Chicken chicken and rice
ఎలా నేర్చుకున్నారన్న? అమ్మ నేర్పిందా?
natural and mummy
Mummy. Okay, ఒక్కసారి
mummy ఎలా చేస్తుంది? ఓ my God,
onions ఇంకా తీసుకురా.
అప్పటి ఉల్లిపాయలు కుప్పలు
నేను ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయల మీద విరక్తి పుట్టింది, అన్ని కట్ చేసినాం ఈరోజు కదా.
ఉల్లిపాయలు ఒక కేజీ అర కేజీ వేసి ఉంటారా?
కట్ చేసి కట్ చేసి కట్ చేసి కళ్ళకి నీళ్ళు గారిని
ఒక ఉల్లిపాయ కట్ చేసి ఫ్యాన్ కిందకు వచ్చాను.
ఓకే, ఉల్లిపాయల ఫ్యాన్ అన్న మీ ప్లేట్లో వేయలే.
రెండు ఐదు ఉల్లిపాయలు కూడా ఇప్పుడు ఉండవు.
ఇప్పుడు వాడు మాకెందుకు వేస్తాడు భూతల్లికి ఫస్ట్.
ఓకే, మా ఊర్లో కూడా అలాగే వేస్తారు.
ఫస్ట్ టైం వీళ్ళ ఊర్లో కూడా చేసి ఉంటారు, మీ ఊర్లలో కూడా.
ఓ మురళి అనే మురళికి నేర్పారు కదా.
నువ్వు చూసాడు వాడైతే ఎలా చేయాలని, మరి మరి ఎలా చేస్తాడు
Okay okay okay. సండే స్పెషల్ అండి, మా నందానయ్య వాళ్ళ ఇంటి దగ్గర భోజనంకి వచ్చేసాము. ప్రతి సండే బయటికి వెళ్తాము, ఈ బోర్ కొట్టింది, అందుకే మా అన్న చేతులతో ఇంకా హ్యాపీగా. అన్న నాది చిన్న ప్లేట్ అన్న, నేను ఇంత పెద్ద ప్లేట్ ఉంచారా నాకు? ఓకే
ఈరోజు పెద్ద ప్లేట్లో తినాలి, పెద్ద ముక్కలు ఉంటాయి అన్ని చికెన్ ముక్కలు.
okay okay okay
అయిపోయింది.
ఒరే నువ్వు ఎందుకు తీసుకొచ్చినావురా?
రాత్రికి ఎలాగో ఫైనల్ బయటికి వెళ్ళే అవకాశం లేదు.
ఇప్పుడు అదే అది కలిపి అది ఇచ్చేసి ఆ ప్లేట్ నువ్వు తీసుకో.
సరే
అర్థమైందా?
okay next
Next chicken curry,
తట్టడా
masala masala
అన్న కప్పు తీయన్న, మూ మూత.
ఇటు ఈ ఫేస్ ఈ ఫేస్ ఆ ఫేస్ ఆ face
ఓ ఓకే ఓకే.
chicken curry
zoom zoom zoom.
ఇప్పుడు శెట్టి.
అన్న నవ్వుతున్నాడు, ముందు టేస్ట్ అయిపోయి ఉంటుంది.
ఫస్ట్ మనము The Bakra first
చాలు సార్.
okay. ఏ నోరు ఊరుతుంది కొంతమందికి,
స్మెల్కే
మామూలుగా లేదు. నిల్మ ఎందుకు నవ్వుతున్నావు? మీ మామ నవ్వుతున్నాడనా?
మామ బ్యాచ్ అయింది. ఇది మ్యాటర్. అక్క ప్లేట్ తీసుకో.
ఓకే అన్నా అంత తినేస్తాను నేను చూడ.
లేదు వానికి, అది వానికి.
అది నాకు
ఓ కలుపుతున్నది నాకా? బాబా బాబా, thank you thank you.
కొద్దిగా సాల్ట్ ఎక్కువ.
అవునా?
సాల్ట్ ఎక్కువైంది తక్కువైందా?
నేను నిమ్మకాయ పిండి తిన్నాను.
పెరిగేసుకో, ఏం కాదు.
ఎంత ప్లేట్ ఇస్తాను.
సాల్ట్ రైస్లో కూడా ఉంటుంది, అందుకే నీకు అట్లా అనిపిస్తుంది. రైస్లో కూడా మేము బగారా అన్నంలో ఉప్పు వేయాలి, అందుకనే నీకు అట్లా అనిపిస్తుంది.
కమాన్ కుమ్మండి, సండే హ్యాపీ సండే.
ఎట్లుందమ్మా?
తగ్గేదే లేదు.
అది రాలిపోయింది కింద ఊరికే.
సండే చాలా అంటే చాలా హ్యాపీగా గడిచిపోయిందండి మాకైతే. ఇలా చాలా హ్యాపీగా అందరం ఒక దగ్గర కూర్చొని వండుకొని తింటున్నాము. Thank you అన్నయ్య, thank you so much. So Monday మేము ఊరు వెళ్ళిపోతాము, అందుకే సండే తిన్నాము. ఫ్రెండ్స్, మీరు కూడా సండే ఇలాగా ఇంట్లో ఉండి వండుకొని తింటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you friends, మా వీడియోస్ చివరి వరకు చూస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేనైతే ప్రతి ఒక్కటి నేను ఇలానే పోస్ట్ చేస్తానండి, నేను
ఏంది
తినడానికి అది
ఏం
ఏంది ఏ ఊరు ఇది?
ఎందుకు
చేస్తున్నాను అనేది కూడా.
వెంకటాపురం ఏ ఊరు?
వెంకంపేట.
Thank you so much మీ అందరికీ.
Venkampeta. వెంకంపేటలో తీయ చేస్తారా?
నేను కొంచెం సాక్షికి
అది ఇదవుతుందమ్మా, తిను.
నేనైతే రెండు సార్లు అన్నం వేసుకున్నాను, బగారా రైస్ వేసుకున్నాను, వైట్ రైస్ కూడా వేసుకున్నాను. మామూలుగా తినలేదు నేనైతే. సండే కుమ్మేసాము. తర్వాత ఊరి మీద తిరగడానికి వెళ్ళాలి. ఊరి మీద అంటే ఎక్కడికో కాదు, అలాగా షికారు చేసుకోవాలి జీవీకేకి, లేకపోతే పంజాగుట్ట దగ్గర ఉన్న దాని దగ్గర పార్కుకి, లేదంటే హుసేన్ సాగర్కి ఇలా తిరిగితే సరిపోతుంది. నీలిమ ఏంది కూర బాగాలేదేంటి అలా చూస్తున్నా. గుడ్లు బాబోయ్, అందరం ఒక దగ్గర ఉండి తింటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you.